ఇక్కడ అమ్మవారికి ఇది చాలా ప్రధానంగా చెప్తారు. ఏమిటి ఈనాడు ఈ గుడాన్నం అంటే? గుడాన్నం ఎలా తయారు చేస్తారు? బెల్లపు పాకం ఎసట్లో పోసి అందులో బియ్యం వేస్తారు. కానీ ఏమవుతుంది, బెల్లంతో గనక అన్నం ఉడికితే బియ్యం ఉడక. అట్లా కాదు. దానికి చేసే పద్ధతి ఏమిటి అంటే, ఒక పక్కన బెల్లం పాకం పడతారండి, ముదురు పాకం, ఉండపాకంలాగా పడతారు. తెలుసు వంట చేసేవాళ్ళకు ఉండపాకం అంటే. అలా ఉండపాకంలాగా పక్కన బెల్లం పాకం పట్టి కొద్దిగా నెయ్యి వేసి ఈ కడిగినటువంటి బియ్యాన్ని కొద్దిగా కమ్మని వాసన వచ్చేదాకా వేయించి కొంచెంగా ఎసరు పోసి ఉడుకుతూ ఉడికి అన్నం మెతుకు గట్టిపడిన తర్వాత, అంటే ఎంత కావాలో అంతకన్నా కొంచెం తక్కువ పోయాలి. అలా అయిన తర్వాత అన్నం బాగా ఉడికి, అంటే మెత్తగా అయిపోకూడదు, అలా ఉడికినటువంటి సందర్భంలో ఈ బెల్లపు పాకం ఏదైతే ఉండపాకం పట్టి ఉంచారో ఆ బెల్లపు పాకాన్ని మరింత నెయ్యి వేసి కలుపుతారు. సరే, దీంట్లో రుచికి కావాలంటే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా యాలకుల పొడి, పచ్చకర్పూరం. ఇవే మన పూర్వకాలంలో అత్యధికంగా తీపి పదార్థాల్లో వాడేటటువంటి సుగంధ ద్రవ్యాలు. పచ్చకర్పూరం తినేది మనకి హారతిచ్చే ముద్ద కర్పూరం కాదు, ఇలా పల్చగా రేకులు రేకులుగా ఉంటుంది, కొద్ది కనీ కనపడనటువంటి పసుపు రంగుతో కలిసిన రేకుల్లాగా ఉండేటటువంటిది. దానిని ఇలా చేత్తో నలిపినట్టయితే పొడుమవుతుంది. ఆ పొడును దాని మీద వేయడం. అదేవిధంగా ఇది మిరియాల పొడి, కొద్దిగా యాలకుల పొడి, ఇంతవరకే దానికి కావలసిన అనుపానాలు. ఇలా తయారు చేసినటువంటి ఈ గుడాన్నం ఘుమఘుమలాడుతూ చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారికి ఆనాడు ప్రధానంగా చేయవలసింది ఇది. అయితే కొంతమంది దీనికి ఏమని చెప్తారంటే, ఈ చక్కెర పొంగలి బెల్లం వేసి చేసే పద్ధతి ఉంది. ప్రముఖమైనటువంటి దాక్షిణాత్య దేవాలయాలన్నింటిలోనూ కూడా ఈ చక్కెర పొంగలిని బెల్లంతోనే చేస్తారు. చక్కెర అంటే అక్కడ వాళ్ళు పంచదార వాడరు. అంటే బియ్యము పెసరపప్పు, రెండు పాళ్ళు బియ్యము ఒక పాలు పెసరపప్పు తీసుకుని కొద్ది నేతిలో వేయించి ఉడుకుతూ ఉండగా బాగా చాలా వరకు ఉడికిన తర్వాత ఈ పాకం పట్టినటువంటి ఈ బెల్లం ఏదైతే ఉందో దాన్ని అందులో పోస్తారు. ఈ బెల్లం కూడా బియ్యంతో పాటు ఉండాలి. బియ్యం ఎంత ప్రమాణం ఉంటుందో తురిమినటువంటి బెల్లం కూడా అంత ప్రమాణంగానే ఉండి గట్టి పాకం పట్టి ఉండపాకం అంటారు. దాన్ని అందులో పోసి కలిపి ఇంకా తర్వాత దానికి కావలసినటువంటి అలంకారాలు ఎన్నైనా చేసుకోవచ్చు. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిసు, ఇలాంటివి ఇంకా రకరకాల పప్పులు కూడా వాడతారు కదా. పచ్చకర్పూరం చాలా ప్రధానం. ఇలాంటివన్నీ కూడా వేసుకుని నెయ్యి చాలా ప్రధానం. ఎంత పెసరపప్పు వేస్తారో అంతన్నా నెయ్యి వేయాలి. అంతన్నా అంటున్నా అంటే వీలైతే అంతకన్నా ఎక్కువ కూడా వేయాలి. అలా నెయ్యి వేసి తయారు చేసినటువంటి చక్కెర పొంగలి ఇలా చక్కగా పాకం పట్టి చేత్తో తీసుకుంటే నెయ్యి అంటుతుందే తప్ప చేతికి అన్నపు మెతుకు కానీ దాంట్లో అప్పటికే మెత్తగా అయిపోయి ఉంటుందనుకోండి, ఈ పెసర బద్ద కానీ ఏది చేతికి తగలకుండా ఉండేటంతగా దాంట్లో వేసి చేసుకుంటారు. ఇది ఈ రెండు రకాలుగాను ఉంది. ఇది ప్రధానంగా ఉండేది. అయితే గాయత్రీదేవి స్వరూపంతో ఆదరించేటటువంటి వాళ్ళు, ఆరాధించేటటువంటి వాళ్ళు గారెలు చెయ్యాలి అన్నారు. ఈ గారెలు మళ్ళీ మరొక రోజున ప్రధానంగా ఆ మాషం చెయ్యాలన్న రోజున ఉంటాయి కనుక ఈనాడు దానికి కొంచెం మార్పు చేసి అల్లపు గారెలు చెయ్యండి అంటే కొంచెం అల్లం వేసి గారెలు చెయ్యండి అని చెప్తారు. అంటే అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, రెండూ చేయొచ్చు. ఈ రెండు చేసి ఇక మనకుండే ఇంకా పది పదార్థాలు కూడా చేయొచ్చు. నవకాయ పిండి వంటలు అంటారు కదా, ప్రతిరోజు రకరకాలైనటువంటి పిండి వంటలతో అద్భుతమైనటువంటి నివేదన అమ్మవారికి చేస్తే బాగానే ఉంటుంది. కానీ ప్రధానంగా ఉండవలసింది గుడాన్నము, అల్లంతో చేసినటువంటి గారెలు. ఇది ఏమైనా అద్భుతమైనటువంటి నివేదన చేసి ఆ గాయత్రీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది చురుకైన బుద్ధిని పొందుదుముగాక.